Hello friends, welcome back to my YouTube channel Sunny Deepthi vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కింద నా బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. సో ఎప్పుడైనా మేము కొత్త వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో ఈ రోజు వీడియో విషయానికి వచ్చేస్తే నేను Meesho నుంచి 200 బడ్జెట్లో కొన్ని ర్యాండమ్ నెక్లెసెస్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ర్యాండమ్ అంటే నాకు నచ్చినవి జస్ట్ అలా ఆర్డర్ చేశాను అనమాట. అంటే చాలా బాగున్నాయి అండ్ బడ్జెట్లో ఉన్నాయి, అందుకే తీసుకున్నాను. సో ఆర్డర్స్ అయితే అన్నీ వచ్చేసినాయి. సో అన్నీ వచ్చాక నేను వీడియో చేస్తున్నాను అనమాట, అందుకే కొంచెం లేట్ అయితే అయింది. సో వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ నేను ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు మీరు మిస్ అయిపోతారు. అండ్ వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకొక ఇద్దరు ముగ్గురికి ఈ వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. అది మాకు చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేసేద్దామా? Let's get started. So ఇవే అనమాట త్రీ నెక్లెసెస్ ఆర్డర్ చేసుకున్నాను. సో ఇవే ఇప్పుడు ఓపెన్ చేసి మనం చూద్దాం ఎలా ఉన్నాయి, ఏ కండిషన్లో ఉన్నాయి, మనకి అవి సెట్ అవుతున్నాయి, సూట్ అవుతున్నాయి లేదా ఒక్కొక్కటిగా మనం చూసేద్దాం. సో ఫస్ట్ బాక్స్ అయితే ఓపెన్ చేసి చూసేద్దాం. నిజంగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అంటే 200 రూపీస్కి మనకి ఏమొస్తాయి చెప్పండి? అలాంటిది మనకి నచ్చిన డిజైన్, మనకి ట్రెండింగ్ డిజైన్స్ దొరకాలంటే చాలా కష్టం కదా 200 రూపీస్కి. అందుకే ఇవి నేను ఆర్డర్ చేశాను అనమాట. సో చక్కగా ఇలా కాటన్ బాక్స్లో అయితే వచ్చేసింది. అండ్ జ్యువెలరీ పీస్కి వచ్చేస్తే ఎలా ప్యాక్ చేసారో చూడండి, ఇంత సన్నగా. ఇది కూడా ఓపెన్ చేద్దాం. చాలా చిన్న ప్యాకేజింగ్, చాలా క్యూట్గా ఉంది. ఓపెన్ చేద్దాం. సో ఇదన్నమాట నేను ఆర్డర్ చేసిన నెక్లెస్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో చూడండి. డిజైన్ అయితే యూనిక్గా ఉంది. కాస్ట్ చూడొద్దు, దీని డిజైన్ చూడండి. అంటే మీరు కాస్ట్ చూసి ఏం బాగుంది అని ముందే ఒక కన్క్లూజన్కి వచ్చేస్తారు కదా, సో అందుకే నేను చెప్తున్నాను అనమాట. సో ఎంటైర్ పీస్ చూడండి, 200 రూపీస్ బడ్జెట్లో నాకు వచ్చింది పీస్. సో ఇక్కడ కొంచెం ఇలా ఇచ్చారు, వెనక మనకి హ్యాంగింగ్లా వస్తుంది కదా అక్కడ. ఇది చోకర్ లాగా అనమాట, ఇలా దగ్గరకు వస్తుంది ఏకంగా. వేసుకుంటేనే ఎంటైర్ లుక్ అయితే మారిపోతుంది. చాలా ప్రిటీ లుక్ వచ్చేస్తుంది వేసుకోగానే. క్లోజర్ లుక్ లో చూస్తే కనుక చూడండి, గ్రీన్ గ్రీన్ బీడ్స్ వచ్చాయి, మొత్తం వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో వచ్చింది. ఒక పెద్ద డాలర్ లాగా వచ్చి సైడ్స్ లో ఇలా డిజైన్ వచ్చింది అనమాట. పాయింట్ ఏంటంటే చాలా యూనిక్ గా ఉంది, అందుకే నచ్చింది నాకు. సో ఒక సింపుల్ శారీ వేసుకొని ఈ జ్యువెలరీ వేసేసుకుంటే చాలు, పార్టీ లుక్ వచ్చేస్తుంది. మంచి వెడ్డింగ్ సీజన్కి కూడా పనికొస్తుంది జ్యువెలరీ. ఇంత లో బడ్జెట్లో జ్యువెలరీ అయితే మనకి వచ్చేస్తుంది. సో ఇది మొత్తం ఒక సెట్ వచ్చింది మధ్యలో, అండ్ సైడ్స్లో అయితే ఇలా బీడ్స్తో ఇలా వచ్చింది అనమాట. మోతీస్ చాలా ప్రిట్టి ఉంది, పూసలు వచ్చాయి మొత్తము. సో చూస్తున్నారు కదా. సో 200 రూపీస్ బడ్జెట్లో మనకి ఇంత మంచి జ్యువెలరీ అయితే వచ్చేస్తుంది. సో మీకు ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తానండి. ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి, రొటీన్గా డిజైన్స్ కాకుండా ఇలా యూనిక్గా వచ్చాయి. నాకు చాలా నచ్చింది డిజైన్ పర్సనల్లీ. సో చూడండి, వేసుకోగానే ఎంత మంచి లుక్ అయితే వచ్చేస్తుంది, చాలా చాలా బాగుంది. మీకు లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, మీరు వన్స్ చెక్ చేసుకోండి, నచ్చితే ఆర్డర్ చేసుకోండి. సెకండ్ బాక్స్ అయితే ఓపెన్ చేసేద్దాం. సో ఇది కూడా సేమ్ బాక్స్లో వచ్చింది, కాటన్ బాక్స్లో నీట్గా. సో ప్యాకేజింగ్ అయితే చాలా బాగా సేఫ్గా పంపించారు. సో ఈ పీస్ కనుక మీకు చూపిస్తే నిజంగా మీరు షాక్ అయిపోతారు. లైక్ ఈ ప్రైస్కి ఈ నెక్లెస్ వచ్చిందా అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. మరి మీకు అనిపిస్తుందో లేదో నాకు తెలియదు, బట్ నెక్లెస్ అయితే ఓ my God భలే ఉంది అసలు, చాలా బాగుంది. మీరు రెడీయా? ఓకే, చూపించేస్తున్నాను. సో చూడండి ఎలా ఉంది ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి అసలు, ఎంత ట్రెండీగా ఎంత గ్రాండ్గా ఉందో కదా అసలు. మొత్తం కుందన్స్ లాగా వచ్చాయన్నమాట. చాలా చాలా బాగుంది. అండ్ వెయిట్ కూడా ఉంది. అంటే మనము చీప్ ప్రోడక్ట్స్ తక్కువ రేట్ అనగానే వెయిట్ రాదనుకుంటాం కదా, బట్ వెయిట్ కూడా చాలా చాలా వెయిట్ ఉంది అసలు. పీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా, చూడంగానే లైక్ ఎవరైనా అట్రాక్ట్ అయిపోవాల్సిందే. లైక్ అంత గ్రాండ్గా ఉంది, అంత ప్రిటీ, కంప్లీట్ పార్టీ లుక్ వచ్చేస్తుంది అనమాట. సింగిల్ నెక్లెస్ వేసేసుకుంటే చాలు, శారీ లైట్ వెయిట్ ఉన్నా చల్తా, బట్ నెక్లెస్ వేసుకుంటే ఆ ఎంటైర్ అటైర్కి ప్రాణం పోసినట్టు ఉంటుంది అనమాట. అంటే నేను ఎక్కువ చెప్తున్నానో ఏంటో తెలీదు, ఎక్కువ చెప్పట్లేదు, బట్ నేను పర్సనల్గా చూస్తున్నాను, పట్టుకున్నాను, దీని టచ్, దీని ఫినిషింగ్ బట్టి నేను చెప్తున్నాను. సో అలా ఉందన్నమాట. ఎంత బాగుందో చూడండి అసలు, క్లోజర్ లుక్లో చూడండి. నేను మరీ ఎక్కువగా అయితే చెప్పను దేని గురించి అయినా, నాకు నచ్చితే నేను చెప్తా. సో ఒక్కసారి లుక్ అయితే ఇచ్చుకోండి, చాలా చాలా ప్రిటీ ఉంది అండ్ చాలా పెద్దగా కూడా ఉంది. ఇది ఎంతో చెప్పాను అనుకోండి మీరు షాక్ అయిపోతారు. జస్ట్ 190 180 చేంజ్ మీకు డిస్క్రిప్షన్లో పెడతాను చూసుకోండి. 180 చేంజ్కే వచ్చింది నాకు. 180 ఆర్ సంథింగ్, 185, 186, 190 లోపల అనుకోండి. ఇది మొత్తం 190 లోపల నాకు ఇది వచ్చేసింది జ్యువెలరీ.
మనము స్ట్రీట్ షాపింగ్ వెళ్ళినా కూడా ఈ ఫినిషింగ్ అయితే రాదు. వస్తాయి మీకు నెక్లెసెస్ అయితే దొరుకుతాయి, బట్ ఈ ఫినిషింగ్ అయితే రాదు. మనకి ఫినిషింగ్ బాగుండాలి, ఎంత మనం పే చేస్తున్నామో అది కాదు మనకి ఇంపార్టెంట్. మన అమ్మాయిలకి ఫినిషింగ్ ఉండాలి, లుక్ నచ్చితే కానీ మనం తీసుకోము. సో అదనమాట మ్యాటర్. సో వస్తా ముందు అసలు నేను ఇలా వేసి పెట్టుకొని చూస్తాను, చూపిస్తా చూడండి. Just that's it. So ఈ డ్రెస్ మీద మీకు అంత అనిపించకపోవచ్చు, బట్ జస్ట్ ఒక ఐడియా కోసం నేను వేసుకుంటున్నాను అనమాట. చూడండి అసలు ఎలా ఉందో, మస్తుంది కదా ఫ్రెండ్స్. అసలు ఏంటండి 190 రూపీస్కి మనకి ఇంత హెవీగా వచ్చేసింది ఏకంగా. చూడండి ఎంత బాగుంది. ఈ డ్రెస్ మీద మీకు తెలుస్తుందో లేదో కానీ అమేజింగ్ ఉంది, చాలా చాలా బాగుంది అసలు. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, మీకు చూపిస్తాను. ఇయర్ రింగ్స్ నెక్ పీస్ హెవీగా ఉంది, ఇయర్ రింగ్స్ మరీ హెవీగా లేకుండా ఇలా ఒక మీడియం లెంత్లో, మరీ లైట్ వెయిట్గా లేవు, ఇవి కూడా చాలా బరువుగా ఉన్నాయి. అండ్ చూస్తున్నారు కదా మనం వేసుకుంటే ఎలా వచ్చేస్తుందో లుక్, చాలా చాలా ప్రిటీగా ఉంది. దీనికి చాలా బాగుంది అసలు సెట్. ఓ my God, చాలా బాగుంది ఈ సెట్ అయితే. మీరు ఎక్కువ ఆలోచించకుండా తీసేసుకోండి, పడుంటుంది అంతే. ఎప్పుడైనా మీరు ఒక మంచి రాయల్ వెడ్డింగ్కి వెళ్తున్నారనుకోండి, చక్కగా ఒక చీర కట్టేసుకోండి, దాని మీద ఈ నెక్లెస్ వేసుకోండి, కొంచెం కాజల్, కొంచెం లిప్స్టిక్ పెట్టుకొని, లూజ్ హెయిర్ అయినా పెట్టుకోండి, లేకపోతే బన్ అయినా పెట్టుకోండి, చాలా మంచి లుక్ అయితే వచ్చేస్తుంది, ట్రస్ట్ మీ. థర్డ్ అయితే చూసేద్దాం. సో ఇది కూడా బాగుండాలని కోరుకుంటున్నా, చూద్దాం. సో ఇది కూడా కాటన్ బాక్స్లో వచ్చింది అండ్ లోపల బబుల్ ర్యాప్ వచ్చింది. ఇది కూడా చాలా నచ్చింది నాకు పర్టికులర్గా దీని డిజైన్. సో అన్నీ ఒకలాంటివే కొనుక్కోవాలని రూల్ లేదు, డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేద్దాం. చూస్తున్నా చూడండి. సో ఇది పర్పుల్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా చోకర్ టైప్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ టైప్లో వచ్చింది. చూస్తున్నారు కదా, మంచి ఫినిషింగే వచ్చింది. పిచ్చి పిచ్చిగా వస్తే అసలు నాకు నచ్చదు. సో ఫినిషింగ్ బాగుంది, ఎంటైర్ పీస్ అయితే చాలా చాలా బాగుంది. అందుకే మీకు క్లోజర్ లుక్ కూడా చూపిస్తున్నా చూడండి. ఇది జస్ట్ ఇలా వస్తుంది, చోకర్ టైప్. సింపుల్ శారీ వేసుకోండి అండ్ సింపుల్గా జ్యువెలరీ. మీరు మినిమల్ లుక్ వేసుకోవాలనుకుంటే ఇందాక చూపించాను చూడండి సెకండ్ నెక్లెస్, అది కొంచెం హెవీగా ప్రిఫర్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. లేదు మేము అలా వేసుకోలేమంటే ఇది ట్రై చేయండి. ఇలాంటివి మినిమల్ లుక్లో చాలా సింప్లీ సూపర్ అంటారు చూడండి, ఆ టైప్లో వచ్చేస్తుంది అనమాట లుక్. సో నాకు ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. నాకు ఈ కలర్ నచ్చింది, పర్పుల్ స్టోన్ లాగా ఉంది, పర్పుల్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. మధ్య మధ్యలో ఇలా రౌండ్స్ వచ్చి తర్వాత ఈ షేప్స్లో వచ్చాయి అనమాట. చాలా చాలా బాగుంది పీస్ అయితే. సో ఈ హాల్లో నాకు 3 నెక్లెస్లు నచ్చాయి, 3 డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అనమాట. ఒకదానికి ఒకటి అసలు సంబంధమే లేదు. సో మూడు డిఫరెంట్ స్టైల్స్. సో లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. సో దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, అవి కూడా మీకు చూపించేస్తాను, చూసేయండి. స్టడ్స్ వచ్చేస్తాయేమో అనుకున్నాను, బట్ హ్యాంగింగ్సే వచ్చాయి. చాలా చాలా బాగున్నాయి. ఇవి కూడా చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా. సో దగ్గర నుంచి కూడా మీకు చూపిస్తున్నా చూడండి. దీని ఫినిషింగ్ ఓవరాల్గా చాలా చాలా బాగున్నాయి. అసలు 200 రూపీస్కి ఇయర్ రింగ్స్ కూడా రావు ఈ రోజుల్లో. అలాంటిది నేను 200 రూపీస్లో ఈ పర్టికులర్ నెక్లెసెస్ అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను. So happy with my purchase and నిజంగా నాకు చాలా నచ్చాయి. డెఫినెట్గా ఇవి నేను మంచి ఫెస్టివ్ సీజన్లో ట్రై చేస్తాను. మంచి మంచి శారీస్ కానీ కుర్తా సెట్స్ మీద ఖచ్చితంగా జ్యువెలరీ వేసుకుంటాను. నిజంగా చాలా నచ్చాయి నాకు. సో చూసారు కదా, చాలా చాలా బాగుంది. నా మనీ అయితే వేస్ట్ అవ్వలేదు, నాకు నిజంగానే నచ్చాయి. మీరు కూడా తెప్పించుకొని ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. సెకండ్ పీస్ ఎస్పెషల్లీ నాకు హెవీ జ్యువెలరీ అంటే చాలా ఇష్టం. సో మినిమల్ లుక్స్ వేసుకునే వాళ్ళు మినిమల్గా నేను చూపించాను, మినిమల్గా ఉండేవి రెండు చూపించాను. మధ్యలో సెకండ్ పీస్ మాత్రం కొంచెం హెవీగా ఉంది. అది నాలాగా మీరు హెవీ హెవీ జ్యువెలరీ స్టైల్ చేయాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయండి. చాలా చాలా బాగుంది, చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. అండ్ మినిమల్ లుక్స్ కూడా అదిరిపోయి అసలు. Simple sari, simple jewellery, you are good to go. And నిజంగా అంతకంటే నేను ఇంకేం చెప్పాలనుకోవట్లేదు, చాలా బాగుంది అసలు కలెక్షన్. మరి ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సాని దీప్తి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much for watching. Take care.